హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ శనివారం ప్రత్యేకత మరియు పూజా విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అంటారు. ప్రస్తుతం విష్ణుమూర్తి కలియుగంలో కలిగా అవతరించే వరకు ఆయా రూపాలలో అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించడానికి అవతరిస్తాడు. అలాంటి రూపాలలో అర్చితామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీనివాసుడు అంటే శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఆయన నక్షత్రం శ్రవణం కావడం మరో విశేషం. కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాలలో శ్రవణ నక్షత్రం రోజులలో శ్రీ వెంకటేశ్వరుడిని ఆరాధిస్తే అనంత ఫలితాలు లభిస్తాయి. దీనికోసం పూర్వం నుంచే శ్రావణ శనివారాల వ్రతం, పూజ, ఉపవాసం తదితర ఆచారాలు మన దగ్గర ఏర్పడ్డాయి. ఈ మాసంలో వచ్చే శనివారాలలో ఇంటి ఇలవేల్పుని పూజించడం వలన సర్వశుభాలను చేకూరుస్తుంది. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోయినా కనీసం ఒక్క శనివారమైనా ఈ పూజా విధానాన్ని ఆచరించడం మంచిది. శనివారం అంటే శని దోషాల నివృత్తి కోసం శ్రీ వెంకటేశ్వరుణ్ణి ఆరాధన చేస్తారు. ముఖ్యంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర ఆరాధన అత్యంత శక్తివంతం. ఈ శ్రావణ శనివారం రోజున ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వరునికి దీపారాధన చేసి పూజిస్తారు. పూజా గదిలో గోడకు కొద్దిగా పసుపు రాసి దాని మీద కుంకుమతో శ్రీ వెంకటేశ్వర స్వామి నామం దిద్దాలి. శనివారాలలో స్వామికి పాయసం, రవ్వ కేసరి వంటి తీపి పదార్థాలను ప్రసాదంగా సమర్పించి పిండి దీపాలతో స్వామిని ఆరాధించాలి. జ్యోతి స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి గంధం, పుష్పం, ధూపం, నైవేద్యం సమర్పించి అష్టోత్తర శతనామావళితో అర్చించాలి. ఈ రోజున ఉపవాసం ఉండటం వంటి ప్రత్యేక పూజల వల్ల విశేష ఫలితాలను పొందవచ్చు. శ్రావణ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల శని బాధలు, ఈతి బాధలు పోతాయి. అంతేకాకుండా స్వామి అనుగ్రహంతో కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.